మా గద్వాల చంద్రశేఖరరావు గారు ఇలాంటి ఆణిముత్యాలను ఎంతో మంది వందల మందిని తయారు చేస్తున్నారు. బాబు దయచేసి లైట్ ఆఫ్ చేయక, ఒక్క నిమిషం లైట్ ఆఫ్ చేయి.
దేవాన్
ఆరోగ్యం బాగుందా?
ఆరోగ్యం బాగుందా?
పిల్లలు లైట్స్ ఆఫ్. అన్న మీరు దయచేసి వెనక్కి జరగండి అని చెప్తున్నాను. గానామృతం ఇప్పుడు అయిపోయింది, నెక్స్ట్ గానామృతం. అద్భుతమైనటువంటి సహస్ర దీపాల మధ్యలో స్వామికి వెయ్యి నామాల వాడు అని మనకు పేరు. ఆ వెయ్యి నామాలుగా వెయ్యి దీపాలను మనం ఇక్కడ చక్కగా వెలిగించుకున్నాము. దీపాలు ఎందుకు వెలిగించుకున్నామంటే
కళ్యాణానుదయాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీనివాసాయ మంగళం.
శ్రీయకాంతాయ కళ్యాణదయే నిదయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద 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 గోవింద.
వెంకటేశ సమో దేవో
వెంకటేశ సమో దేవో
న భూతో న భవిష్యతి.
న భూతో న భవిష్యతి.
శ్రీమద్వదీయ
శ్రీమద్వదీయ
చరితామృత
చరితామృత
మన్నయార్య
మన్నయార్య
పీత్వాపి నైవ
పీత్వాపి నైవ సుహితా
సుహితా మనుజా భవేయుః.
మనుజా భవేయుః.
త్వం ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా మీ గద్వాల చంద్రశేఖరరావు గారు వేడుకుంటూ, స్వామి అన్నమాచార్య వారు అంటే ఎవరో కాదు, హరి అవతారం ఎత్తుడు అన్నమయ్య. ఆ నందకంతో పుట్టినటువంటి స్వామివారు అన్నమయ్య. వెంకటేశ్వర స్వామి నందకం అంటే కత్తిలో ఉన్నటువంటి కత్తి, స్వామివారి నందకంలో పుట్టినటువంటి వారే అన్నమయ్య. హరి అవతారం వెంకటేశ్వరంలో సగభాగమైన కాబట్టి ఆ సగభాగమైన నేను కూడా ఆ వంశంలో పుట్టినందుకు, ఆ నందవరికి అన్నమయ్య వంశంలో పుట్టినందుకు సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు ఈ పెద్ద పట్టణ బ్రాహ్మణ సేవా సమితి మరియు పరశురామ అర్చక సేవా సమితి వారు నాకు అవకాశం.
దేవాన్ సువర్యతో ధియా దివం బృహద్జ్యోతిష్కరిష్యతస్సవితా పృథువాదితాన్ యుక్తేన మనసా వయం దేవస్య సవితుః సువర్గేయాయ శక్త్యై యుञ्जते मन उदयञ्जते ధియో విప్రా విప్రస్య బృహతో విపశ్చితః యహోత్రాత దేవయునావిడే గహిన్మహి దేవస్య సవితుః పరిష్కృతిః ఇదే మాం బ్రహ్మ పూర్వ్యం నమోభిర్విశ్లోకాయంతి పథ్యే సూరాః శృణ్వంతి విశ్వే అమృతస్య పుత్రా ఆయే ధామాని దివ్యాని దభ్రుః యస్య ప్రయాణమన్వన్య ఇత్యయుర్దేవా దేవస్య మహిమానమర్చతః యః పార్థివాని విభుమేధేకశూరజాగుంసి దేవస్సవితామహిత్వనా దేవసవితః ప్రసువ యజ్ఞం ప్రసువ యజ్ఞపతిం
నమః. ఓం అనఘాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం మృగయాసక్తమానసాయ నమః. ఓం అశ్వారూఢాయ నమః. ఓం ఖడ్గధారిణే నమః. ఓం ధనార్జన సమర్థకాయ నమః. ఓం ఘనసార సన్మధ్య కస్తూరి తిలకోజ్వలాయ నమః. ఓం సచ్చిదానందరూపాయ నమః. ఓం జగన్మంగళదాయకాయ నమః. ఓం యజ్ఞరూపాయ నమః. ఓం యజ్ఞభోక్త్రే నమః. ఓం చిన్మయాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరమార్థప్రదాయకాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం దోర్దండ విక్రమాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ విభవే నమః. ఓం జగదీశ్వరాయ నమః. ఓం శేషశైలాయ నమః. ఓం శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ నమః. నానావిధ అష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి. అత ధూపం.
యత్పురుషం వేదదుః.
ఇది నానావిధ పరిమళ పత్ర సుపుష్పాణి పూజయామి, ధూపమాగ్రాపయామి.
వనస్పదే శతవల్శో విరోహ సహస్రావల్శం విభయం రోహేమ.
వామయోస్మదే దుస్తేజామాన ప్రణయాయ మహదే సౌభాగాయ.
వనస్పతిరసాద్భూతో గంధాఢ్యో గంధోత్తమాన్.
అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిష్ఠత.
ధూపమాగ్రాపయామి. స్థాపిత ప్రత్యక్ష దీపం దర్శయామి.
దీని తర్వాత సార్ ఈ సహస్ర దీపాలంకరణ సేవ ఇప్పుడు ప్రారంభమవుతుంది. ఒక రెండు మూడు దీపాలు అవకాశం ఉంటే ముట్టించి, లేదంటే మీ లేదు సార్ వాళ్ళు వస్తే డయాస్ ఇబ్బంది అవుతుంది. అంటే మనం ఉన్న వాళ్ళకి ముట్టించేస్తాం. ముట్టించిన తర్వాత
డ్యాన్స్ డ్యాన్స్ చేస్తున్న పిల్లలు,
మీరు దయచేసి మీరు అందరు లేవండి.
చిన్నారులు, నృత్యం చేసినటువంటి పిల్లలు ఎవరు?
ఒక ఒక్కొక్క వై ఒక్కొక్కరు వెలిగించేసాను. వెనకాల ఉన్న వాళ్ళు ముందర ఉన్న వాళ్ళు దయచేసి ఉండు అన్న ఇక్కడ ఉండు, వద్దు వద్దు ప్లీజ్ అక్కడే ఉండండి, అందరు అక్కడే ఉండండి. ఇక్కడ ఇక్కడ నలుగురు ఉన్నారు, వాళ్ళు వెలిగిస్తారు. ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు ఉన్నారు.
జన్మ పరమమంతరిక్షేణాభిపృథివ్యామధియోనిః ఆగోరాసయవన్నిర్యామే వృషన్వసు ఆద్యం భరంతమస్మయం యోగే యోగే ధవస్తరం వాజే వాజే హవామహే సఖాయ ఇంద్రమూర్తయే చతుర్వర్ణేస్య వక్రవన్నసత్తి రుద్రస్య గానపత్యాన్మయో భూరేః పూర్వమేక్షమన్వహి స్వస్తికం జ్యోతిర్భయాని గృణ్వన్ పూర్ణా జగదాసః దివ్యాసురథారగ్యం పురేత్యవంగిరస్మరచ్ఛే కిం పురేత్యవంగిరస్మరచ్ఛే మోగ్యం పురేత్యవంగిరస్మరామః
పిల్లలందరూ కూడా కిందికి దిగాలని కోరుతున్నాం. చాలా.
సార్ ఇంకొక రెండు నిమిషాల్లో మన గద్వాల చంద్రశేఖరరావు గారి గానామృతం ప్రారంభమవుతుంది. దయచేసి విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా మనవి, ముందర కూర్చోవాల్సిందిగా, వేదిక ముందర కూర్చోవాల్సిందిగా మనవి. గానామృతానికి విచ్చేసినటువంటి గద్వాల చంద్రశేఖరరావు గారి శిష్య బృందాన్ని అందరినీ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నా, వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నా.
అర్చక పురోహితులందరూ కూడా దీపాలు వెలిగించాలి.
ఎలక్ట్రీషియన్ ఈ ముందరి లైట్లు ఒకసారి ఆఫ్ చేయండి. ముందరి లైట్లు ఒకసారి ఆఫ్ చేయండి. తొందరగా అన్ని దీపాలు వెలిగించాలి. దీపం కరోతు కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. ఫ్రంట్ అన్ని తీసేయండి. వెనకాల ఆరోగ్యం ధన సంపద శత్రు బుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్నమోస్తుతే. ఉద్దీప్యస్వజాతవే. ఒక్క నిమిషం అంటే లైట్ అయ్యి నాన్న, ఒక్క నిమిషం లైట్ అయ్యి తిల్లు, ఒక్క నిమిషం లైట్ అయ్యి ఫోటో దిగుతున్నాం సార్. దయచేసి మనం అందరం వెనక్కి వెళ్ళాలి. అర్చక బృందం అందరూ కూడా దయచేసి వెనక్కి ఉండాలి. మనం అందరం ఆచార్యులందరికీ సవినయ మనవి, ఆచార్యులందరికీ సవినయ మనవి, అందరం వెనక్కి వెళ్దాం.